ఇప్పుడు మోడీ గారి పథకాలైన బ్యాంకుల విలీనం, GST, ఒకే దేశం ఒకే విద్యుత్, ఎగుమతుల సరళీకరణ, డిఫెన్స్లో విదేశీ పెట్టుబడులు ఇవన్నీ పివి నరసింహారావు గారి పెండింగ్ పథకాలే. డిజిటల్ పేమెంట్ సిస్టమ్ మోడీ గారు ఈ విషయం చాలాసార్లు చెప్పారు. తన ఆస్తి 800 ఎకరాల గవర్నమెంట్కి ఇచ్చారు. అదే ఇప్పుడు పేదలు అనుభవిస్తున్నారు. పివి నరసింహారావు లేకపోతే అద్వానీ రథయాత్ర, బాబ్రీ మసీదు కూల్చివేత జరిగి ఉండేవి కాదు. భారతీయ జనతా పార్టీ పాలనకు పివి నరసింహారావునే రాచబాట వేశారు అని చెప్పవచ్చు. బీజేపీ కానీ వాజ్పేయి, అద్వానీ, మోడీ లేదా సంఘ్ పరివారం ఇంతవరకు ఏ విషయంలోనూ పివి నరసింహారావు ఆర్థిక విధానాలను విమర్శించలేదు. భారత్ మాతాకి జై.